ఈరోజు నేను తొట్టతొలిగా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ కార్యక్రమం జరుగుతుంటే మరి ఆ సభ్యత్వంలో భాగంగా మా కూర సురేష్ పటేల్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు మరి వారి సభ్యత్వాన్ని మేము ఒక ఒక నియోజకవర్గానికి ఒక వంద మంది సభ్యత్వం చేయాలనే టార్గెట్ పెట్టినాం. ఆ టార్గెట్లో భాగంగా మరి వారు పట్టుదలతోని దీక్షతోని ఈరోజు ఆ కార్యక్రమాన్ని ముగించుకొని రావడం, మరి ఆ విధంగానే వారి గంభీరావుపేట అధ్యక్షుడు సిరిపురం రవి గారు, రామచంద్రం గారు, పల్లె వెంకటేష్ గారు, అదేవిధంగా మా కమటం శ్రీలత గారు, ముఖ్యంగా మా మహిళా అధ్యక్షురాలు బండి పద్మ గారు, ఇంకందరూ వారి సమక్షంలో వీర డబ్బులతో పాటు పదివేల రూపాయలతో పాటు వాటిని ఈరోజు అందజేయడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఒక స్ఫూర్తితోని చేపట్టడం జరిగింది. అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులు అధిక సంఖ్యలో ఉండి ఈరోజు కొత్త కులగణనలో కొంత వెనుకబడ్డట్టు తెలిసింది. దాన్ని మరి మార్చి నిజంగా మేమెంతో మా వాటా సాధించాలనే ఉద్దేశంతోనే ఈరోజు సభ్యత్వ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తొలి విడతగా ఒక వంద మంది సభ్యులని ప్రతి నియోజకవర్గం నుండి, అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మరి పన్నెండు వేల సభ్యత్వం ఈరోజు కాబోతుంది. ఆ విధంగా నెల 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 సభ్యత్వాన్ని పెంచుతూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వం చేయడం జరుగుతుంది. వీరితో అనుసంధానం చేసుకోవడానికి సభ్యత్వం తీసుకోవడమే కాదు, ఆ సభ్యత్వం వచ్చిన ప్రతి సభ్యుని బయోడేటా కంప్యూటరైజ్ చేసి ప్రతి సభ్యునికి ఏదైతే బల్క్ మెసేజ్ల ద్వారా మనం చేస్తున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వారికి ఎప్పటికప్పుడు అందే విధంగా కార్యక్రమాన్ని రూపొందించడం. ఖచ్చితంగా రాబోయే రోజులలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అనుసంధానం చేసి ఒక పెద్ద ఎత్తున ఈరోజు ఒక ఉద్యమాన్ని తీసుకొని బహుజన కులాలని, మేము ఎప్పుడు కూడా మున్నూరు కాపులు సబ్బండ జాతితో కలిసి ఉండే కులం ఇది, సబ్బండ జాతిని హక్కున చేర్చుకునే కులం, సబ్బండ జాతిని ముందుకు నడిపించే కులం. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో చాకలి, మంగలి, కుమ్మరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణ, మరి యాదవులు, ముదిరాజులు, పద్మశాలీలు అందరిని కలుపుకొని రాజ్యాధికారం వైపు మున్నూరు కాపులు ముందుకు పయనించడానికి తొట్ట తొట్టతొలి మొట్టమొదటి వేదికగా సభ్యత్వం సేకరిస్తున్నాం. దానిలో సిరిసిల్ల ఏదైతే వేములవాడ రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి, సిరిసిల్ల నుంచి మరి సభ్యత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా అందరూ ఈ కార్యక్రమంలో మున్నూరు కాపులంతా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంలో చెప్తూ, ముఖ్యంగా మా కార్యనిర్వహణ కార్యదర్శి కూర సురేష్ గారిని ఈ సందర్భంలో అభినందిస్తా ఉన్నా.
జై మున్నూరు కాపు.
జై.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.